నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని Bollaram Municipality లో ఉన్నాం. రెండు రోజుల క్రితం కాంగ్రెస్ నాయకులు ఇక్కడ టీఆర్ఎస్ నాయకుల్ని లేకపోతే టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి సంబంధించిన కౌన్సిలర్లను ఉద్దేశిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మిషన్ భగీరథకి సంబంధించి కూడా చాలా వార్డులు అసలు పైప్ లైనే వెళ్ళలేదు, ఏ విధంగా ప్రారంభోత్సవ వేడుకలు చేస్తారంటూ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ నిర్వహించి కొంత బీఆర్ఎస్ పార్టీ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అయితే ప్రస్తుతం మనతో పాటు Bollaram Municipality కి సంబంధించిన కొంతమంది కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. సార్, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు. ఏంటి, ఏం జరుగుతుంది మీ బొల్లారంలో? నిజంగా అభివృద్ధి అనేది శూన్యం అనుకోవచ్చా?
బొల్లారంలో అభివృద్ధి అనేది శూన్యం అనేది దానికి నిదర్శనం నా నా వార్డే. నా వార్డు మూడో వార్డు. ఒకసారి ఈ ఈ మాటలన్న నాయకులందరూ నా వార్డుకు వచ్చి చూడండి. నా ward almost ninety nine percent complete అయింది. ఇంకొక రోడ్ ఉంది, ముప్పై లక్షలు ముప్పై లక్షల టెండర్ రోడ్. ఆ రోడ్ ఒకటి కంప్లీట్ చేస్తే నా వార్డు పుష్కలంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ వార్డు ఏదైనా ఉంది ఇరవై రెండులో వార్డు అంటే బొల్లారంలో నా వార్డే. ఎందుకు ఎందుకు ఉంది అనే దానికి కూడా నేను నిదర్శనం చెప్తాను. ఎందుకు ఉంది దానికి ఎందుకు ఉంది అంటే నేను నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను బీజేపీలో ఉన్నా. మొన్న మొన్న వన్ ఇయర్ బ్యాక్ మన రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యిండో అప్పుడే నేను కూడా టీఆర్ఎస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. కాకపోతే నా వార్డు ఎందుకైంది అభివృద్ధి అభివృద్ధి ఎందుకు చెందింది? నేను చైర్మన్ గారితో చైర్మన్ గారితో కానీ మన బొల్లారం ఉన్న నాయకులతో కానీ అందరితో మంచిగా ఉన్నా కాబట్టి నా వార్డు నా వార్డుకి నా వార్డుకి పలానా పలానా రోడ్డు కావాలి, పలానా డ్రైనేజ్ కావాలి అని అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నాకు సహకరించినారు. నా వార్డు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా చెందిన వాడే నా వార్డు. ఒకటి ఇంక్ నేను బొల్లారం కాంగ్రెస్ నాయకులను ఒకటే అడగదలుచుకున్నా, అభివృద్ధి చెందుతలేదు అభివృద్ధి చెందుతలేదని ఎంత ఎంత చూసినా అదే ఏడుస్తున్నారు. కానీ అభివృద్ధి కొన్ని విషయాలుగా ఆపుతుంది కూడా మీరే అని చెప్పి మీకు అర్థమవుతుందా? గత గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నేను హనుమాన్ టెంపుల్ నుంచి మైలాన్ కంపెనీ రోడ్ వేసిన రోడ్ వేసిన రెండున్నర కోట్లు శాంక్షన్ చేసి ఆ రోడ్ ఆపింది మీరు కాదా? కలెక్టర్ కంప్లైంట్ నుంచి మీ కౌన్సిలర్ కాదా? మీ కాంగ్రెస్ నాయకులు కాదా? మీ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మీ కాంగ్రెస్ నాయకులు కాదా? కలెక్టర్ కలెక్టర్కి పోయి కంప్లైంట్ ఇచ్చింది. రోడ్ ఆపాల్సిన అవసరం ఎందుకు?
నిత్యం నిత్యం వేల మంది నడుచుకొని పోయే రోడ్డు హనుమాన్ టెంపుల్ నుంచి మైలాన్ కంపెనీ వరకు ఎంత చూసినా సరే మా కౌన్సిలర్లది కానీ, మా చైర్పర్సన్ది కానీ, మా బాలరెడ్డి మా మా బాలరెడ్డి గారిది కానీ ఎంత చూసినా అభివృద్ధి అభివృద్ధి చేద్దామని మాకు ఉద్దేశం ఉద్దేశం ఉంటుంది తప్ప ఎప్పుడు మేము నిస్సహాయంగా ఈ పని చేస్తలేము ఆ పని చేయకుండా ఎప్పుడు మేము కూర్చునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంకొకటి కూడా ఇంకొకటి కూడా అడుగు ఇంకొకటి కూడా చెప్తున్నా, మా మున్సిపల్ మీటింగ్లో నేను గత నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా, మా మున్సిపల్కి జనరల్ మా మున్సిపల్కి జనరల్ ఫండ్ మాకు వచ్చేదంతా కంపెనీ కంపెనీ నుంచే ఫండ్స్ వస్తున్నాయి. కంపెనీ ఇండస్ట్రీ అధ్యక్షుడు కూడా వచ్చి మా బాలరెడ్డి గారికి రిక్వెస్ట్ చేసి మాకు పలానా రోడ్డు కావాలి అని అంటే ఆ రోడ్డు విషయాలకు వస్తే కూడా మీరే అడ్డుకుంటలేరా కౌన్సిల్ మీటింగ్లో? ఆ రో ఇప్పుడు మన మున్సిపల్ మున్సిపల్ కంటే మున్సిపల్ మనకి ఎంత ఎంత ముఖ్యమో మనకి ఇండస్ట్రీ కూడా అంతే ముఖ్యం కదా. గత గత నాలుగైదు మీటింగ్ల నుంచి కనీసం ఒక నాలుగైదు రోడ్లు ఆపుతుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ మీరు కాదా? ఎందుకు ఆపుతున్నారు మరి? అభివృద్ధి చెందుతలేదంటే మీరు ఇలా ఆపుకుంటూ పోతుంటే ఎక్కడ అభివృద్ధి చెందుతుంది మరి? ఆపాల్సిన అవసరం ఎందుకు మరి? ఎన్నో ఒక దగ్గర అయితే డెవలప్మెంట్ వర్క్ చేస్తున్న మీకు ఓర్వజాలని తనం ఎందుకు మరి అని నేను కాంగ్రెస్ నాయకులను గట్టిగా ప్రశ్నిస్తున్నా. మీరు కొంతవరకు అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందిన వారికి అయితే చెందింది, మీరైతే అందరి మీద మా కౌన్సిల్ కౌన్సిల్ మీద మా చైర్మన్ మా చైర్పర్సన్ మీద బురద ప్రయత్నాలు మాత్రం మానుకోండి అని చెప్పి నేను గట్టిగా చెప్తున్నా మీ కాంగ్రెస్ నాయకులకైతే.
ప్రధానంగా కాంగ్రెస్ నాయకులు చెప్తున్న మాట, ప్రధాన రోడ్లు ఏవైతే ఉన్నాయో బొల్లారంలో అవే కొంత షోపుటప్గా వేసేస్తూ ఉన్నారు ఈ పాలకవర్గం కానీ, ప్రధానంగా చైర్పర్సన్ మీద వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మీ గల్లీల్లో రోడ్లు సరిగ్గా లేవా? ఏమీ వేయలేదా ఈ గడిచిన నాలుగున్నరేళ్లలో?
ఇప్పుడు షోపటం అని మీరు అంటున్నారు కదా, మా ఎంబడి మీ కెమెరా మీరు తీసుకొని రండి, ఎవరిది షోపటం ఉన్నదో మీరు చూస్తారు, చూసి పబ్లిక్ మీరు చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు నాది పన్నెండో వార్డు, పన్నెండో వార్డులో ఖాళీ మూడు రోడ్లు తప్ప అన్ని రోడ్లు కంప్లీట్ అయినాయి. హండ్రెడ్ డేనీస్ ఏం మోరీలేం. ఇప్పుడు మా గురువు గారు అయిన కొలన్ బాలరెడ్డి గారు, మరి రోజమ్మ గారు చైర్మన్ గారు, మరి అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు, మా తోటి సహ సహచరులు అందరం కలిసి ప్రతి వాడుకు ఏం పెట్టాలి, ఎలా చేసుకుందాము అని వారు ప్రణాళిక సిద్ధం చేసుకొని మేము ముందుకు పోతున్నాం. ఇలా ముందుకు పోయేటప్పుడు కాలు పట్టి గుజ్జడం అది సర్వసాధారణమే. ప్రతి మనిషి ఏముంటాడంటే ఒకడు పైకి పోతుంటే వాడు లాగుతుంటాడు, అదే కదా చేసే పని. మరి సహకరిస్తే అన్నీ అవుతాయి, సహకరించకుండా లాగితేనే వీళ్ళని ఎలా దెబ్బ కొట్టాలి అని చెప్పి ఇప్పుడు ఆలోచనలు. మేము ప్రణాళిక కలిగి ముందుకు పోతున్నాం. ఒకసారి మొత్తం కెమెరాలు పెట్టి ఒక ఆమె వచ్చి ఇంతకుముందు విలేకరు తల్లి చెప్పింది కదా ఇక్కడ అభివృద్ధి లేదని, ఆ తల్లిని ఇప్పుడు వచ్చి చూడమానండి ఎలాగ అభివృద్ధి అయింది ఏమైందని చెప్పి. మీరే కళ్ళారా చూడండి, చెవులారా పబ్లిక్తో వినండి, అప్పుడు నమ్మి మీరే పబ్లిక్ మేము ఏం చేస్తున్నామని మీరే మీ కెమెరా ద్వారా వాళ్ళకి బయలుపరచమని మేము చెప్తున్నాం.
ఎందుకు కాంగ్రెస్ నాయకులు ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారని మీకు అనిపిస్తుంది? అంటే ఈ పాలకవర్గం ఒక నెల రోజుల్లో ముగియబోతూ ఉంది, అంటే క్రెడిట్ మీకు రాకూడదన్న వాళ్ళ ఉద్దేశమా?
రాకూడదని మీరు అన్నారు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే. ఇప్పుడు అందుకే మేము చెప్తున్నాం కదా మరీ మరీ, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని వచ్చి ఓట్లు అడుగుమానండి, ఒక్కసారి పబ్లిక్ లోపల పోయి మాకు చేయి గుర్తుకు ఓటేయమని వాళ్ళని అడగమని చెప్పండి. పబ్లిక్ ఏం చెప్తారో మీరు వినండి, వీళ్ళు సమాధానం ఎలాగ చెప్తారో చూడండి. ఇప్పుడు ఒక్క సంవత్సరం అవుతుంది, రేషన్ కార్డు అన్నారు ఇచ్చిర్రా, పెన్షన్లు కొత్త ఇచ్చిర్రా, మళ్ళీ అదేవిధంగా లేడీస్కు ఇప్పుడు స్కూటీ అన్నారు ఇచ్చిర్రా, ఇంకా ఏవేవి అయితే ఎన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిర్రో పక్క ఫోర్ ట్వంటీలు వాళ్ళు ఉండి మాకంటే ఎలాగా చెప్పండి. ఒకసారి వాళ్ళ వాళ్ళకు వాళ్ళే ప్రశ్న వేసుకోమని, మనసున్న వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ గుండె మీద మంచి పెట్టుకొని మంచిగా ఆలోచించుకోమని. వాళ్ళకి నిద్రలు పడతలేవు మేము చేసే అభివృద్ధిని చూసి.
అంటే జైపాల్ గారు, ప్రధానంగా నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే మిషన్ భగీరథకి సంబంధించి అసలు చాలా వార్డులో పైప్ లైన్లు వెళ్ళలేదు, అట్లాంటప్పుడు ప్రారంభోత్సవ వేడుక ఎట్లా చేస్తారు అని చెప్పి వాళ్ళు ఒక ప్రధాన ఆరోపణ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక టెక్నికల్ పాయింట్ ఏంటంటే already C M Revanth Reddy inauguration కూడా చేసేశారు.
పని చేయకుండానే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేస్తున్నారు కదా, మేము పని చేసి చేస్తున్నాం కదా. పంతొమ్మిదో వార్డులో అయితే పోచమ్మ బస్తీలో అన్ని రోడ్లు అయిపోయినాయి, డ్రై అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, నల్లా కనెక్షన్ కూడా ఇచ్చేసాము. దానికి ఇంకా వాళ్ళు వాళ్ళు వెళ్ళి చూపించినా మేము చూపిస్తాం, వీడియో తీసి పంపిస్తాం వాళ్ళకి. కావాలంటే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకున్నా పర్లేదు, మాతో పాటు వస్తే మేమే చూపిస్తాం. ఇంటి ఇంటికి తిరిగేసి అన్ని పనులు అయిపోయినాయి మా దగ్గర.
అంటే ఒక ట్రయల్ రన్ కూడా చేయలేదు అని చెప్పి కొంతమంది వాళ్ళు ఆరోపిస్తున్నారు. వాళ్ళలోనే ఇంకొంతమంది ట్రయల్ రన్ వేశారు, నీళ్లు వృధాగా పోతున్నాయి అని చెప్పి రెండు వర్షన్లు వాళ్ళ నుంచే వచ్చినాయి. నిన్న ట్రయల్ రన్ అనేది జరిగిందా అండి?
ట్రయల్ రన్ అనేది అన్ని గల్లీల్లో కాలేదు, కొన్ని గల్లీల్లో మాత్రం మా వార్డులో మాత్రం కొన్ని రెండు వార్డుల్లో జరుగుతున్నవి. రెండు లైన్లలో పోచమ్మ బస్సులో రెండు బల్లీలో గల్లీలో జరిగాయి, మిగతా వాటితో కాలేదు, ఇంకా చేస్తారు అవి కూడా.
ప్రధానంగా రోడ్లకి సంబంధించి సరే, మీ భార్య ఒక వార్డుకి కౌన్సిలర్గా ఉన్నారు కాబట్టి ఎంతవరకు చేయగలిగారు ఈ నాలుగున్నరేళ్లలో?
మా వార్డులో ఇప్పుడు అన్ని రోడ్లు మొత్తం కొత్త వేసాము. ఒక మూడు రోడ్లు మాత్రం కొత్త ఇంకా జరిగేటివి ఉన్నవి, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. మా పీరియడ్ అయిపోయాక అది కూడా క్లోజ్ చేసేస్తాం. ఆల్రెడీ బిల్ పెట్టి బిల్ పెట్టాము, టెండర్ రాలేదు ఇంకా.
అంటే వాళ్ళ నుంచి వస్తున్న ఆరోపణ కూడా అదే, ప్రధానంగా చైర్పర్సన్ రోజా గారు లేకపోతే బాలరెడ్డికి దగ్గరగా ఉండే కౌన్సిలర్ల వార్డులోనే పనులు అవుతున్నాయి, వాళ్ళకే రోడ్లు వస్తూ ఉన్నాయి, డబ్బులు వస్తూ ఉన్నాయి, మేమేమి చేసుకోలేకపోతున్నాం అనేది వాళ్ళ ఆరోపణ. ఏం చెప్తారు?
మీరు చైర్మన్ గారితో ఉండి మాట్లాడి సమస్య తీసుకుని రావాలి, కానీ మీరు బయట అడగ అడగ అడగాల కదా, మాకు పనులు ఉన్నాయి.
అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు అంటారు కదా, అడగాలి కదా.
మేము వెళ్ళాము, మేము పొద్దున్న వెళ్ళి మేము మీటింగ్ రోజు వచ్చేసి మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మా వార్డులో పది మందిని తీసుకొని వెళ్ళి చూపించాము. చూపించి దాన్ని బట్టి మేము పనులు చేయించుకున్నాం. మేము వారికి మాకు అనుకూలము అది కాదు, మేము ఉన్న పని తన దృష్టికి తీసుకెళ్ళి చేయించాము.
ఎట్లా మీ ఏరియాలో ఎట్లా ఉందండి మిషన్ భగీరథ పైప్ లైన్లు వెళ్ళినాయా అసలు?
నైన్త్ వార్డు నాది, K B R colony ninth ward. Almost అన్నీ కంప్లీట్ అయినాయి. ఇంకొక నాలుగు రోడ్లు ఉంటాయి. అవి కూడా మా గురుగారు కులన్ బాలరెడ్డి గారు చెప్పడం జరిగింది. మా మేడం చైర్పర్సన్ కూడా చెప్పడం జరిగింది. అంచెలు అంచెలుగా అవి కూడా కంప్లీట్ చేద్దామని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మేమంతా ముందుకు పోతున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడుతున్నారు అంటే, మన పసకలు వచ్చిన వాళ్ళు ఏ రకంగా ఉంటుంది ఆ రకంగా వాళ్ళ కళ్ళకు పసకలు వచ్చినట్టున్నాయి. ఆ విధంగానే వాళ్ళు వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఆ పసకలు అనేటివి ఒకసారి చెకప్ చేయించుకోమని రమ్మను, నా వార్డులకు రమ్మను, నా వార్డులకు వస్తే నేను తిప్పుతా, మీరు కూడా రండి, మీడియా తీసుకొని కెమెరా తీసుకొని రండి, అందరం పోదాం చూద్దాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, అరే తోరే కొట్టడము. నువ్వు రాజకీయం చేయడం రాజకీయం చేసుకో, పబ్లిక్ నిర్ణయిస్తారు నీ స్థానం ఏంది నా స్థానం ఏంది. కానీ ఇష్టం వచ్చినట్టు అరే తూరే కొట్టడం, అది కొట్టడం, ఇది కొట్టడం కరెక్ట్ కాదు. అది మీరు ఎదగాలనుకుంటే పబ్లిక్లో వెళ్ళండి, చేయండి, మీ ప్రభుత్వం ఉంది, తీసుకురండి, మీ వార్డులో చేసుకోండి, మాకు చేయక పెట్టకండి, మా వార్డులలో పెట్టకండి, మీ వార్డులలో పెట్టుకోండి, వర్కులు చేసుకోండి. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్, ఎవరు మాత్రం ఊకునే లేదు. ఇప్పటి నుంచి ఊకున్నాం కానీ ఇప్పటిదాకా అంటే మా గురుగారు చెప్పాడు, మనము ఎంత అని ఉంటే అంత ఒదిగుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగానే మేము ఉన్నాం. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు వారే తోరే కొట్టడము, వాడేంది వీడేంది అని మాట్లాడితే ఊడుకునే సమస్య లేదు. ఖబర్దార్ బిడ్డలు మేము చెప్తున్నాం.
నాకు ఒక క్లారిటీ కావాలి. నిన్న కాంగ్రెస్ నాయకులు ఆరోపించిందే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. చాలా వార్డులో శిలాఫలకాల మీద వాళ్ళ పేర్లు నిలిచిపోవడం కోసం హడావిడి ఆర్భాటం చేస్తున్నారు తప్ప పనులేవి పూర్తి కాలేదని. శిలాఫలకాలు ఏమైనా ఉన్నాయా మీ వార్డులో ఇప్పటివరకు?
శిలాఫలకాలు అంటే ఏవైనా శిలాఫలకాలు రోడ్డు కంప్లీట్ అవుతే కంప్లీట్ అయ్యే ముందు చేస్తాం, కానీ కా కాని దానికైతే శిలాఫలకాలు అయితే వేయం కదా. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న మూడు తారీఖు రోజు ఓపెన్ చేశారు. శిలాఫలకాలు ఓపెన్ చేసిన నెక్స్ట్ రోజు వాటర్ రావాలి కదా, రా ఎక్కడొచ్చింది? మా దగ్గర వాటర్ రాలేదు ఇంతవరకు. ఎక్కడో హైటెక్ సిటీలో ఓపెన్ చేశాడు. రింగ్ రోడ్ చుట్టూగా ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఏ గ్రామానికి కూడా ఇవి చేయలేదు, ఆయన రాలేదు, చూడలేదు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళ ఇప్పుడు అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ నాయకులు ఉన్నారు. ఈ నాయకులు మరి సీఎం రేవంత్ రెడ్డి సంవత్సరం అయింది, ఏదైనా ఫండ్స్ తెచ్చారా, డెవలప్మెంట్ చేశారా? ఇలాంటి దాని గురించి కొట్లాడండి. మీరు కొట్లాడకుండా ఏదో వ్యక్తిని ఒక వ్యక్తిని విమర్శించడం కంటే మీరు పనిని విమర్శించండి. పని దగ్గర మీ సబ్జెక్ట్ అనేది ఏంటంటే పని దగ్గర చూపెట్టండి. ఆ పని దగ్గర చూపిస్తే కదా మనకు తెలిసేది. నువ్వు పని కాకుండా ఒక వ్యక్తిని రాజకీయంగా, రాజకీయం అనేది అందరి అందరి సొత్తు, అది ఒక్కరిది కాదు. రాజకీయంగా ఒక వ్యక్తిని పగబెట్టుకొని మొత్తం విలేజ్ మొత్తం బ్యాడ్ అంటే కాదు. ఒకసారి రండి వైఎస్ఆర్ కాలనీ, నా వార్డు ఎంత పెద్దగా ఉంటుందో చూడండి ఒకసారి. డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఒక్కసారి చూసిండ్రంటే తెలుస్తుంది అక్కడ. అంతేగాని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో మీరు ఎన్ని ఫండ్స్ తెచ్చారు? సరే, మా వార్డులు కాకుండా మీ వార్డులకు ఎన్ని ఫండ్స్ తెచ్చి ఎంత డెవలప్మెంట్ చేశారు ఒకసారి చూపే, వాళ్ళని కూడా ఒకసారి చూపెట్టమనండి. మేము మీ మీ మీడియా ద్వారానే మొత్తం చూపిస్తాం, వాళ్ళని కూడా అలాగే చూపెట్టమనండి. పెద్ద పెద్ద నాయకులే కదా అందరూ, చిన్నాళ్ళు అయితే ఎవరు కాదు కదా.
సీనియర్ నాయకులు ఉన్నారు, సీఏ మంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు, వెళ్ళి తీసుకురండి, ఫండ్స్ తీసుకురండి, ఫండ్స్ తీసుకొచ్చి మీ డెవలప్మెంట్ అనేది ఏంది చూపించండి. మున్సిపల్ ఫండ్ కాకుండా మంత్రి ఫండ్స్ కూడా ఉంటాయి, ఎమ్మెల్యే ఫండ్స్ ఉంటాయి, దాంతో కూడా మన వార్డు డెవలప్మెంట్ చేసుకోవచ్చు కదా. ఏదైనా సరే మనిషిని కాదు విమర్శించాల్సింది పని. రాజకీయం అన్నప్పుడు పని పని చేయడం, మనం ప్రజలకు ఒక సేవ చేయడానికి వచ్చినాం. ఆ సేవ ఏంటంటే విలేజ్ డెవలప్మెంట్ కోసం. అది
మిషన్ భగీరథ పైప్ లైన్ మీ వైఎస్ఆర్ కాలనీలోకి వచ్చిందా?
వచ్చింది వచ్చింది విజిట్ చేసాము. కొన్నిటి దగ్గర లీకేజ్ ఉందని చెప్పేసి కూడా చూసాము, కొన్నిటి దగ్గర చేసాం. ప్రతి ఒక్క ఇంటికి కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు కలెక్షన్ అయిపోయిందని చెప్పేసి మా వైఎస్ఆర్ కాలనీలో ప్రతి దగ్గర కూడా రోడ్డు వేసుకుంటూ వెళ్తూనే ఉన్నా నేను. నా ఒక్కసారి మా వైఎస్ఆర్ కాలనీ సెవెంత్ వార్డు చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే గండిగూడెం లాస్ట్ వరకు ఉంటుంది. ఎన్ని గ నా వార్డులో ఉన్న గల్లీలు ఏ ఈ ట్వంటీ టూ వార్డులో ఎక్కడ కూడా లేవు. ఒక్కసారి చూడండి, చూస్తే ఎన్ని ఎన్ని రోడ్లు అయినా ఎన్ని రోడ్లు కాలేదో తెలుస్తుంది వాళ్ళకి.
ఒక యువ కౌన్సిలర్గా ఉన్నారు, మీకు మొదటిసారి అవకాశం వచ్చింది, మొదటిసారి గెలిచారు. నాలుగున్నరేళ్ళు అయిపోయింది, ఆల్మోస్ట్ మీ పదవీ కాలం అయిపోతూ ఉంది. ఏం సాధించగలిగారు మీ వార్డుకి సంబంధించి?
ఇప్పుడు Bollaram Municipality లో ఇప్పుడు అభివృద్ధి అనేది గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఒక అభివృద్ధి ఉండే, మున్సిపాలిటీ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఇరవై రెండు వార్డులల్లో మీరు వార్డు వార్డు వైజ్గా మీరు ఇంటింటికి వెళ్ళి కూడా వార్డు వైజ్ కూడా తిరిగి చూడొచ్చు ఏమేమి అభివృద్ధి అయిందని. ఇప్పుడు నా వార్డుకు వస్తే ఇరవై రెండు వార్డు మల్లన్న బస్సుల కుంట దిక్కు నుంచి చూస్తే రెండు వేల ఇరవైలో మేము గెలిచినాం. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా మేము నా వార్డుల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు అంటే, ఒక వర్షం వచ్చినా ఒక ఇప్పుడు కాలువలు ఏమన్నా మొత్తం అక్కడ గాంధీ బొమ్మ నుంచి లక్ష్మీనారాయణ నుంచి వచ్చే వాటర్ ఫ్లో అంతా నా వార్డుకే వస్తుంది. ఆ వాటర్ వచ్చేసి మొత్తం ఇల్లులన్నీ మునిగిపోయేటివి, దగ్గర దగ్గర పది పదిహేను ఇల్లులు ముని మునిగిపోయేటివి. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి చూడండి, ఇప్పుడు ఇంకా నాకు వన్ మంత్ టైం ఉంది నా మా పీరియడ్ అయిపోయి క్లోజ్ అయిపోయేటప్పుడు. ఇప్పుడు వెళ్ళి చూడండి, నా వార్డుకి ఇంటింటికి వెళ్ళి మీరు చూడండి, ఒక్క ఇల్లు మునుగుతుందా అనేది చూడండి. ఒక్క ఇల్లు కూడా మునగకుండా అభివృద్ధి చేసాం, దానికి మేము గొప్పగా చెప్పుకుంటాం. మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత ఇప్పుడు మేము కూడా అండి ఒకటి నేను మిమ్మల్ని మీకు మీకు మీ మీడియా ద్వారా నేను చెప్తున్నా, మీరు వార్డులో అభివృద్ధి చెందించాలంటే మీరు చైర్మన్ తోటి వాళ్ళందరితోని సహకారంతో అంత మా వార్డులో ఈ పనులు ఉన్నాయి, ఇలా ప్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అధికారులతోని అందరితోని సహకరించుకొని పనులు చేయించుకుంటే ఎందుకు కావండి నాకు అర్థం కాదు. మీరు ఎప్పటికీ విమర్శలు ఇచ్చుకుంటేనే పాయింట్అవుట్ చేసుకుంటేనే మాట్లాడతారు, కానీ మీరు కూడా అలానే ఉండి అభివృద్ధి చెందించుకునేది ఉండే. నా వార్డుకి రండి, ఇప్పుడు మీరు కూడా వచ్చి చూస్తే మీకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. కుంట కూడా ఎన్నోసార్లు క్లీన్ చేయించడం జరిగింది, రెండు సార్లు క్లీన్ చేయించడం జరిగింది. అది కూడా చైర్మన్ ద్వారా మేము మాట్లాడుకొని కాంట్రాక్ట్ ద్వారా మొత్తం అంతా పెట్టి క్లీన్ చేయించడం జరిగింది నా వార్డులో. ఆ అభివృద్ధి కనిపించట్లేదా? మళ్ళీ ఇంకోటి నేను నేను మీ మీడియా ద్వారా అడుగుతున్నాను, రోడ్లు ఇట్లా మంచిగా ఉన్న రోడ్లు పగలగొడుతున్నారు, మంచిగా ఉన్న రోడ్లు పగలగొడుతున్నారు.
కటింగ్ పెడుతుంటే మిషన్ అదురుతుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి మీరు మా మున్సిపల్ బడ్జెట్ మీటింగ్ పెట్టినప్పుడు ఆ రోజు ఎందుకు మేము తీర్మానం చేసాం రోడ్లు ఇక్కడ నుంచి గాంధీభవన్ దాకా బీటీ రోడ్డు, అక్కడ నుంచి అక్కడ దాకా, ఇక్కడ నుంచి అక్కడ దాకా సీసీ రోడ్, అక్కడ నుంచి అక్కడ దాకా బీటీ రోడ్ మేము పెట్టాము. మరి ఆ రోజు తీర్మానం చేసేటప్పుడు మీరు వద్దని చెప్పేది ఉండే. అలానే రిపేర్ వర్క్, మెయింటెనెన్స్ వర్క్ని అట్లే సీసీ రోడ్ పెట్టే పెడదామని అనేది ఉండే. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు, ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే అభివృద్ధి అవుతుంటే మీరు చూడలేకపోతున్నారా? మరి అంతే ఉంది కదా. అభివృద్ధి చేస్తుంటే సహకరించండి, సహకరిస్తే ప్రజలే మనల్ని గుర్తిస్తారు, ప్రజలే మనల్ని గుర్తించి మనకు ఓట్లు వేస్తారు. ఈ పాలిటిక్స్, ఇప్పుడు రాజకీయాలు అనేది ఎప్పటి శాశ్వతం కాదు. మనం ఏందనేది ప్రజలకు వాళ్ళు గుర్తించాలి. వాళ్ళు గుర్తించి మనకు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళంతా వాళ్ళు వచ్చి అన్న మీరు మాకు కావాలని చెప్పాలి. కానీ ఇలా ఊకే ఇక ఇదే పాటతో ఇక మీరు ఒకరికొకరు ఇక కలిసి కలిసిమెలిసి మీరు చేస్తా అంటే అది కాదు. అది మీరు అభివృద్ధి చేయండి, ప్రజలే గుర్తిస్తారు.
ఫైనల్గా నిన్న కాంగ్రెస్ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లో ఒక విషయాన్ని చెప్తూ ఉన్నారు. మంచిగా ఉన్న రోడ్లనే తవ్వి మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరైతే ఎక్కువ కమిషన్లు ఇస్తారో ఆ కాంట్రాక్టర్లకే పనులు అప్పచెప్తున్నారని. రోడ్లు ఒకవేళ నిజంగా బాగాలేకపోతే మీ ప్రజలు మిమ్మల్నే కదా అడగాల్సింది, ఎందుకు అంత క్వాలిటీ లేని నాణ్యత లేని రోడ్లు వేపిస్తున్నారు?
ఎవరన్నారండి? ఎవరు విమర్శిస్తున్నారా? నాణ్యత లేని రోడ్లు ఎవరైనా వేస్తారా? ఆల్రెడీ ఇక్కడ మనం టెండర్ ప్రాసెస్ ఉంటుంది. ఆ టెండర్ ప్రాసెస్ ద్వారా క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ ఉంటుంది. ఇవన్నీ ఆ రిపోర్ట్ ప్రకారం ప్రకారంగా ఒక రోడ్లు కానీ దాని డెవలప్మెంట్ విషయాలు కానీ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన వాళ్ళ అధికారులు కానీ అన్ని రిపోర్ట్లు కావాలంటే మనం ముందు రిపోర్ట్లు కావాలంటే ముందు పెడతాం. ఇక్కడ నా వార్డులోకి తీసుకొని వస్తే మా కాంట్రాక్టర్స్ అందరూ కూడా ఏ రోడ్లు వేస్తున్నారు, మంచి క్వాలిటీగా వేస్తున్నారు. దానికి నిదర్శనం నేనే కౌన్సిలర్గా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మీడియా ద్వారా.
అంటే మిషన్ భగీరథ లైన్లో మీ వార్డులో పరిస్థితి ఎట్లా ఉందండి? ఏమన్నా రాని గల్లీలు ఉన్నాయా?
అలాంటిది ఏం లేదండి. మిషన్ భగీరథ అంటే యాక్చువల్గా వాళ్ళు ఏమంటున్నారంటే పైపులు లేదంటున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఒక వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ వన్ ఇయర్ వచ్చినా కూడా ఇంకా మా రోడ్లు ఎందుకు వేయట్లేదు, రోడ్లు ఎందుకు వేయట్లేదు అంటే వాళ్ళ దగ్గర పైపులు లేవు అని ఆన్సర్స్ వాళ్ళు చెప్తున్నారు. నా వార్డులో ఆయన సొంత నిధులు పెట్టి పైపులు లేవంటే, ఎందుకంటే రోడ్లు తవ్వి కనీసం అన్న ఒక మూడు నెలలు అలా కావస్తుంది, పైపులు లేవు. పైపులు లేవంటే నా సొంత నిధులతో పైపులు తెచ్చుకుని మా వార్డులో మేము వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయితే కూడా కనీసం ఒక పైపులు కూడా వాళ్ళు వాళ్ళకి మిషన్ భగీరథ వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావట్లేదు అంటే మరి నిజంగా సిగ్గుచేటు. నిజంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాను. కాబట్టి రోడ్ల విషయంలో చాలా లేట్గా చాలా జాప్యం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు పైపు అందిస్తే మేము ఈ పాటికి రోడ్లు ఎప్పుడో అయిపోయి వాళ్ళు మిస్టేక్ చేసుకుంటా మేము మా మీద బురదలే విషయాలు వీళ్ళు చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి మేము నిజంగా సిగ్గుపడుతున్నాము. సందర్భంగా తెలియజేస్తాను.
చివరిగా సరే, ఇది కొంత మీ వ్యక్తిగత ప్రశ్న అనుకోండి. రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు సర్వసాధారణం. మీ అక్కని టార్గెట్ చేస్తూ ఆవిడ మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఆవిడే టార్గెట్ అవుతూ ఉన్నారు, బాలరెడ్డి గారు టార్గెట్ అవుతూ ఉన్నారు. మళ్ళీ ఆరోపణలు చేసేవాళ్ళు కూడా ఎంతో కొంత కుటుంబ సభ్యులే. ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
ఏముందంటే అపోజిషన్ వాళ్ళు ఎప్పుడు బురదల్లే కార్యక్రమాలు చేస్తారు కాబట్టి అది కామనే. కాకపోతే మనము వాళ్ళు చేసే విమర్శలకు సమాధానం ఒకటే, డెవలప్మెంట్గా చేస్తూ ముందుకెళ్ళే సందర్భంగా ముందుకెళ్తూ ఉంటాము. ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ మన డెవలప్మెంట్ విషయంలో ఏమో ఎప్పుడు కూడా చాకచక్యంగా చురుగ్గా ప్రతి విషయంలో ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే కూడా వెంటనే వెళ్ళి ఆ సమస్య పరిష్కరించే విధంగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. మనం చూస్తూనే ఉన్నాం. మరి అందులో అలాంటి మరి నాయకురాలు మనకి బొల్లారంలో ఉన్నందుకు నిజంగా వాళ్ళ తమ్ముడుగా ఒక కౌన్సిలర్గా కూడా నేను చాలా గర్వపడుతున్నాను.
ఓవరాల్గా Bollaram Municipality కి సంబంధించిన కౌన్సిలర్లు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్న కౌన్సిలర్లు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఈ మిషన్ భగీరథకు సంబంధించిన పైప్ లైన్లు ఆల్మోస్ట్ అన్ని వార్డుల్లోకి వెళ్ళినాయి. కొన్ని గల్లీల్లో పెండింగ్ ఉన్న మాట వాస్తవమే, కానీ ఒక విషయాన్ని వాళ్ళు క్లియర్గా చెప్తూ ఉన్నారు. మరి పెండింగ్ ఉన్న పనులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా ఇనాగ్రేషన్ చేసి ఆ స్టోన్స్ని ఆటోల్లోనో లారీల్లోనో పంపిస్తారని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, news sixteen, Bollaram municipality నుంచి.